పార్క్ దగ్గర అమరవీరుల స్తూపం దగ్గర హై టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. చెప్పినట్లుగానే హరీష్ రావు తన సహచర ఎమ్మెల్యేలతో కలిసి గన్ పార్క్ వచ్చారు. అమరవీరుల స్తూపం దగ్గర తన రాజీనామా పత్రాన్ని కూడా ఉంచారు. మరోవైపు సీఎం రేవంత్ కూడా రాజీనామా లేఖతో రావాలంటూ హరీష్ రావు అక్కడ డిమాండ్ చేశారు. ఆగస్టు 15లోగా 6 గ్యారంటీల అమలుపై ఆయన ప్రమాణం చేయాలంటూ సవాల్ చేశారు. మా ప్రతినిధి రాకేష్ కూడా మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రాకేష్, ఏం జరుగుతోంది ప్రస్తుతం అక్కడ?
ఎస్, హరీష్ రావు వచ్చారు, రాజీనామా పత్రాన్ని ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులకు ఇచ్చేసి వెళ్ళిపోయారు. ముఖ్యమంత్రి రాలేని పక్షంలో, ముఖ్యమంత్రి ఇక్కడికి రావడానికి వీలు పోతే కనుక ఖచ్చితంగా ఆయన పిఏతోనో ఆయన స్టాఫ్తోనో ఇంకెవరితోనైనా రాజీనామా పత్రాన్ని ఇక్కడికి పంపించవచ్చు. ఆయన ఇప్పటివరకు ముఖ్యమంత్రి అయిన తర్వాత కనీసం గన్ పార్క్ కూడా రాలేదు. కాబట్టి మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం, ముఖ్యమంత్రి ఆ రాజీనామా పత్రాన్ని పంపించాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రస్తుతం గన్ పార్క్ దగ్గర స్పీకర్ ఫార్మేట్లో ఒకటి, అదేవిధంగా బహిరంగ లేఖగా ఇచ్చినటువంటి రాజీనామా పత్రం ఒకటి, రెండు రాజీనామా పత్రాలు మన దగ్గర ఉన్నాయి. వాటిని ప్రస్తుతం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, 6 గ్యారంటీల్లో ఉన్నటువంటి 13 స్కీములు, ఒకటి 2500 మహిళలకు ఇచ్చేటువంటి స్కీమ్, 15,000 రూపాయలు రైతు భరోసా పేరుతో ఇచ్చేటువంటిది, 500 రూపాయలు అడిషనల్గా మార్కెట్ వాల్యూ ప్రకారం పంటలకు ఇచ్చేటువంటి బోనస్, మరొక 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్, దాంతోపాటు 250 గజాలు ఎవరైతే ఇల్లు లేని నిరుపేదలు ఉంటారో వాళ్లకు ఇళ్ల పట్టాలు ఇచ్చేటువంటి స్కీమ్, ఇంప్లిమెంటేషన్ ఆఫ్ విద్యా భరోసా 5 లక్షల రూపాయలు ఎవరికైతే విద్యార్థులకు ఇస్తానన్న డబ్బులు ఇవ్వాల్సినటువంటివి, sanction of international school to each revenue mandal, ప్రతి ఒక్క రెవెన్యూ మండల్లో ప్రతి ఒక్క మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇస్తామన్నారు. అదేవిధంగా ఆసరా పెన్షన్లు 2000 నుంచి 4000 వరకు పెంచుతామన్నారు. ఈ హామీలన్నింటినీ అమలు చేయాలి. ఈ హామీలన్నింటినీ ఆగస్టు 15లోగా అమలు చేస్తే వెంటనే నేను నా రాజీనామా పత్రాన్ని నేను స్వయంగా స్పీకర్కి అందజేస్తాను. దాంతోపాటు ఎక్కడైతే తెలంగాణ గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్ద ఇచ్చినటువంటి రాజీనామా పత్రాన్ని ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు, మేధావులు నాకు సంబంధం లేకుండానే సంతకం పెట్టినటువంటి కాపీని స్పీకర్కి అందజేయచ్చు అంటూ ఇక్కడ ఇచ్చేసి వెళ్ళారు. ఇదే ఫార్మేట్లో ఇదే రకమైనటువంటి లేఖను ముఖ్యమంత్రి రేవంత్ కూడా ఇవ్వాలని చెప్పేసి చెప్పారు. దాంతోపాటు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, స్పీకర్ ఫార్మేట్లో ఇచ్చినటువంటి మరొక లేఖను కూడా అటాచ్ చేశారు. ఈ రెండు లేఖల్ని కూడా ఇక్కడ హరీష్ రావు ఇచ్చెళ్లారు. ఒరిజినల్ పేపర్స్ని సైన్ చేసినటువంటి ఈ ఒరిజినల్ పేపర్స్ని ఇక్కడ ఇచ్చేసి వెళ్ళారు. రేవంత్ రెడ్డి రాలేకపోతే ఇంకెవరితోనైనా పంపించవచ్చు, ఇంకెవరితోనైనా పంపించి ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులకు అందజేయచ్చు అంటూ ఆయన ప్రతి సవాల్ విసిరారు. ఆగస్టు 15 లోపు ఇచ్చేటువంటి హామీలు నిజమే అయితే నేను నిజం కావాలని కోరుకుంటున్నాను, హామీలు నెరవేరాలని కోరుకుంటున్నాను, తెలంగాణ ప్రజలకు ఆ ఫలాలు అందాలని కోరుకుంటున్నాను. నా ఎమ్మెల్యే పదవి ముఖ్యం కాదు, ఒకవేళ ఇప్పుడు రాజీనామా చేశాక వచ్చేటువంటి ఉప ఎన్నికల్లో మళ్ళీ నేను నామినేషన్ కూడా వేయను, ఉప ఎన్నికల్లో పోటీ కూడా చేయను, పోటీకి దూరంగా ఉంటానంటూ హరీష్ రావు ప్రకటించారు. ఆ మేరకే ఇందులో రాశారు కూడా, ఆ పాయింట్ను కూడా ఇందులో రాశారు. మళ్ళీ వచ్చేటువంటి బై ఎలక్షన్స్లో నేను పోటీ చేయనన్న విషయాన్ని కూడా ఇందులో రాసి సంతకం పెట్టి ఆయన ఈ పేపర్స్ని ఇక్కడ ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఇక కాంగ్రెస్ నుంచి ఎలాంటి రియాక్షన్ ఉంటుంది? కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డో లేకపోతే కాంగ్రెస్ నేతలో, కాంగ్రెస్ మంత్రులో దీనిపైన ఏం స్పందిస్తారు, ఎలాంటి రియాక్షన్ ఇస్తారనేది చూడాల్సి ఉంటుంది. ఇప్పటివరకైతే కాంగ్రెస్ నేతల నుంచి ఎలాంటి రియాక్షన్ లేదు. మరొక సవాల్ కూడా సీఎం రేవంత్ విసిరారు. ఒకవేళ ఆగస్టు 15వ తేదీ లోపు రుణమాఫీ చేస్తే, ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తే బీఆర్ఎస్ పార్టీని రద్దు చేసుకుంటారా అంటూ కూడా ఒక సవాల్ విసిరారు. దానిపైన కూడా ఇక్కడ హరీష్ రావును అడిగినప్పుడు ముందుగా ఆయన ఇచ్చిన సవాల్, ఆగస్టు 15 లోపు నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని కోరారు. నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఆయనే చెప్పారు రాజీనామా లేఖను జేబులో పెట్టుకొని తిరగమని. నేను స్వయంగా వచ్చి ఇక్కడ ఇచ్చేసి వెళ్తున్నాను. ఆయన కూడా ఇచ్చేసి వెళ్తే కనుక హామీలు నెరవేరితే నా రిజిగ్నేషన్ లెటర్ని స్పీకర్కి ఇవ్వచ్చు, హామీలు నెరవేరకపోతే సీఎం రేవంత్ రిజిగ్నేషన్ లెటర్ని అటు గవర్నర్కి పంపించవచ్చు. ఆప్షన్ ఉంది, ఆ చాయిస్ కూడా ఉందంటూ ఇక్కడ హరీష్ రావు చెప్పారు. హరీష్ రావుతో పాటు కొంతమంది ఎమ్మెల్యేలు కూడా, గ్రేటర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా వచ్చారు. ఇక కార్యకర్తలంతా చాలా పెద్ద స్థాయిలో ఇక్కడికి చేరుకున్నప్పటికీ ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనలు, మోడల్ ఆఫ్ కండక్ట్ కోడ్ ఇక్కడ ఉంది కాబట్టి ఎవరిని లోపలికి రానివ్వలేదు హరీష్ రావు. అదేవిధంగా ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ నేతలు కూడా గన్ పార్క్ లోపలికి ఎవరిని అలౌ చేయకుండా బయటే ఉండాల్సిందిగా అందరినీ పంపించి వేశారు. మొత్తం గన్ పార్క్ లోపలికి కేవలం హరీష్ రావు, హరీష్ రావుతో పాటు అనుమతించినటువంటి పర్మిషన్ ఉన్నటువంటి నలుగురు ఎమ్మెల్యేలు, అంటే 1+4 కేవలం ఐదుగురికి మాత్రమే అనుమతి ఉంది. ఐదుగురు మాత్రమే లోపలికి వచ్చారు. నలుగురు ఎమ్మెల్యేలు హరీష్ రావుతో పాటుగా ఇక్కడికి వచ్చారు. ఐదుగురు మాత్రమే ఇక్కడికి వచ్చి ముందుగా గన్ పార్క్ దగ్గర పుష్పాంజలి ఘటించి ఆ తర్వాత విలేకరులతో మాట్లాడి రాజీనామా పత్రాన్ని ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులకు ఇచ్చి వెళ్ళిపోయారు. ఇక కాంగ్రెస్ ఏం చెప్తుంది, కాంగ్రెస్ నుంచి ఎలాంటి రియాక్షన్ రాబోతుంది? రాజీనామా పత్రాన్ని సీఎం రేవంత్ పంపిస్తారా, లేకపోతే ఆయన సవాల్ విసిరినట్టుగా ముఖ్యమంత్రి హోదాలో ఆయన విసిరినటువంటి సవాల్కు బీఆర్ఎస్ నేతలు కట్టుబడి ఉన్నామని చెప్తున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి రాజీనామా పత్రాన్ని కూడా రావాలని కోరుతున్నారు. దాంతోపాటు పార్టీని మొత్తం రద్దు చేస్తారా అంటూ సీఎం రేవంత్ విసిరినటువంటి సవాల్కు కూడా కొంత సమాధానం చెప్పారు. ముందుగా ఈ సవాల్ స్వీకరిస్తే తర్వాత పార్టీ రద్దుకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా చెప్తామంటున్నారు. దాంతోపాటు ఈరోజు రేపు కొంతమంది బీఆర్ఎస్ నేతలు అసలు ఎందుకు రుణమాఫీ అమలు చేయడం సాధ్యం కాదు, మేము రైతుల పక్షానే ఉన్నాం, రైతుల పక్షాన రుణమాఫీని కోరుకుంటున్నాం, అయినప్పటికీ ఎందుకు సాధ్యం కాదు అనే విషయాన్ని వెల్లడించాలనుకుంటున్నాం, ప్రజలకు రైతులకు ఈ విషయాన్ని చెప్పాలనుకుంటున్నాం. దాదాపు 30 నుంచి 35 వేల కోట్లు రుణమాఫీ రూపంలో పెండింగ్ ఉన్నాయి. అవన్నీ ఒక్కసారిగా ఈ 2 నెలల్లో మాఫీ చేయడం సాధ్యం కాదు. బీఆర్ఎస్ కూడా గతంలో ప్రయత్నించింది, ఇన్స్టాల్మెంట్లో రుణమాఫీ చేయడం సాధ్యమైంది, కానీ ఒకేసారి మాఫీ చేయడం సాధ్యం కాదు. ఇది ఖచ్చితంగా రైతుల్ని మభ్యపెట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసం, ఆ మోసాన్ని పూర్తిగా మేము ప్రజలకు వివరిస్తామంటున్నారు బీఆర్ఎస్ నేతలు.
రైట్ రాకేష్.